పెద్దడా, ఇక చూడు, అందులో మేటలు ఉన్నాయి చూడు ఓ బకెట్లో. ఇటారే అలా ఉంచే, ఒకటొకటి తీసారే.
చింతల్లి.
ఎయ్యి అలా.
అమ్మ, నేను కూడా ఆడేది.
నువ్వు కూడా చిన్న బట్టలన్నీ కిందేసే.
అయ్యయ్యో, కింద పడిపోతుంది.
ఇక్కడే ఇంక దాని మీద అయ్యమ్మా, పైన పైన అమ్మ, అది పైనే గోడ మీదే. అలా ఉంచు. అదిగో చూడు, చెల్లి చాలా నీట్గా ఆరేస్తుంది. వియనా తల్లి, నువ్వు వేస్తావమ్మా? అయ్యో, అక్కోళ్ళు వేస్తున్నారా? నీట్గా ఆరేయాలి, ఇలా దులపాలి ఫస్ట్. ఇప్పుడు వేయండి. అలా దులిపి నీట్గా ఆరేయాలి. అలా నొక్కుతున్నావేంటి? అలా నొక్కకూడదు. దగ్గర దగ్గరగా వేయండి. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి కదా. వియనా తల్లి, ఏడుతారమ్మ ఎవరైనా? ఏడుతారా?
వియన తల్లి, నువ్వు కూడా ఆరే బట్టలు.
దులుపు. అది వెలిగించు. ఏమ్మా, ఇచ్చుడు ఇచ్చుడు. అక్క నీకు ఇవ్వలేదా? అక్క నీకు ఇవ్వలేదా? అక్కని దెబ్బలు కొడతా నాకు. ఓ తల్లి, ఒరే, ఏ చెట్టు మీద అమ్మ చిలక అదిగోరే, చిలక అదిగో. ఏ చెట్టు మీద చిలక. చిన్న చిన్న అలా ఆరబెట్టండి అమ్మా, నీ చెల్లి. వెళ్ళు, ప్యాంట్ అది. అటు అటు, ఇక్కడ మేటలు ఉన్నాయిగా. అక్క చూడు, బాగా ఆరబెడుతుంది. పెద్దడా, బకెట్ పట్టుకెళ్ళి అక్కడ పెట్టుకో. నొక్కు, బకెట్లోకి బట్టలు నొక్కు కిందకి. అగో చెల్లి సాయం పడుతుందంట. ఆగు ఆగు. ఏది ఏది, ఎలా చూపించు, ఎలా తిరిగి, ఎలా తిరుగు. పట్టుకెళ్ళండి. అమ్మ, చెల్లి మీకు హెల్ప్ చేస్తుందిరా. అలా పెట్టుకుని ఆరబెట్టండి. ఏ చెల్లి ఆరబెడుతుందంట, ఆగు.
అది డాడీదమ్మా, డాడీది ఆరబెట్టవా?
అమ్మ, అయిపోయినాయా బకెట్లో అవి మొత్తం?
అమ్మ, నువ్వు ఎందుకమ్మా శ్రమ? మేము ఆరేస్తాం, నువ్వు గా కూర్చో.
సరేలే, అయితే ఆరేసుకోండి, మీరే ఆరేసుకోండి. నా నుంచి మీరే ఆరేస్తున్నారు కదా. ఏదో ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి. చూసారా ఫ్రెండ్స్? అమ్మ వేసేసావా? ఆడపిల్లల తల్లినని చులకనగా చూస్తున్నారు కొంతమంది. అబ్బాయి లేడనేసి. ఎందుకండి, ఆ అబ్బాయిలు ఉన్నా కానీ అబ్బాయిలు ఇప్పుడు తల్లిదండ్రులను చూస్తున్నారండి.
అలా పడే.
కొంతమందే తల్లిదండ్రులను చూసే అబ్బాయిలు ఉన్నారు. అలా చూడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడండి, నాకు ముగ్గురు కూతుళ్ళు పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను. చూడండి, నన్ను కూర్చోబెట్టి నేనైతే వీడియో తీసుకుంటున్నాను. నన్ను కూర్చోబెట్టి మా పాపలైతే చూడండి బట్టలు మొత్తం ఆరపెట్టేశారు. ఓ మ్యాట్ ఇక్కడ వేశారు కదమ్మా. పదండి వెళ్ళిపోదాం లోపలికి.
పదండి.
డాడీ ఇక్కడ వేసేసారు బనీళ్ళు. మళ్ళీ మబ్బేసుకొస్తుంది. పదండి వెళ్ళిపోదాం. వీణా తల్లి అలా ఉంచు, ఆ కారు పెట్టింది ఉంచు అలాగా. దా రా వెళ్ళిపోదాం రా.
దండి వెళ్ళిపోయి. అన్న తల్లి బకెట్ పుచ్చుకో.
బకెట్ పట్టుకోండి ఇద్దరని. ఎత్తుకోనా?
నేను ఎత్తుకుంటాను దా. నేను
ఎత్తుకోనా? ఒరే అదిగో అమ్మో లారీ వెళ్తుంది రే. ఏ అక్కడికి ఆవులు వచ్చినాయి అంట, చూద్దాం పదండి.
పదండి.
ఆవులు వచ్చినాయి అంట. అమ్మ బకెట్ నాకు ఇచ్చే.
తీసుకో.
చెల్లిని ఎత్తుకో, చెల్లిని ఎత్తుకో.
దా ఎత్తుకో.
నేనే ఎత్తుకోవాలా?
నేను ఎత్తుకుంటాను.
అక్క వద్దా? నువ్వు బకెట్ పట్టుకోరా. దా అయితే పద పదండి అమ్మ.
పదండి.
జాగ్రత్త, స్లోగా దిగండి. నాడు అక్కళ్ళు వెళ్ళారు, మనం కూడా వెళ్ళిపోదాం. చూడండి, మనం ఈరోజు చేసుకునే కర్రీ వచ్చేసి వంకాయ బంగాళదుంప వండుకుందామండి. వాటికి కావాల్సినవి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను, నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. బంగాళదుంప ముక్కలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తర్వాత ఇగోండి వంకాయలు. వంకాయలు వచ్చేసి సాల్ట్ వాటర్లోకి ఫస్టే మనం సాల్ట్ వేసుకొని ఇలా వాటర్లోకి మనం కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాం. ఆయిల్ అయితే వేడెక్కింది. బంగాళదుంప ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ ఇవి శుభ్రంగా మనం ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసి పెట్టుకుందాం. ఫ్రై అయిన తర్వాత చూద్దాం. తర్వాత మనకి వంకాయ బంగాళదుంప శుభ్రంగా మగ్గిపోయినాయి కదండి. నేను ఇందాక కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసాను. పసుపు వేయడం వలన సాల్ట్ వలన మనకి ఏంటంటే కండ్ర రాదు కదండి. వంకాయలు అనేది కండ్ర వచ్చేది కదా. మనకి కొంచెం సాల్ట్ వాటర్లో వేసాం కాబట్టి ఏం కాదు. అలాగే కొంచెం ఇలా మగ్గేటప్పుడు మనం కొంచెం పసుపు వేసుకున్నా కానీ మనకి కండ్ర అనేది రాదనమాట. ఇలా కారం వేసుకున్నాం కదా, కొంచెం కారం. ఇప్పుడు ఇదిగోండి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసాను. ఈ వాటర్కి కొంచెం ఈ కొద్దిగా ఉడికిన తర్వాత ఏం చేస్తానంటే ఇదిగో చూడండి కొంచెం చింతపండు వేస్తున్నాను. మనకి వంకాయ బంగాళదుంప కూరలోకి మనకి టమాటా వేసుకున్నా కానీ మనం 2 టమాటాలు వేసుకున్నాం కదండి. అలాగే మనకి ఇదివరకే చెప్పాను నేను, మనకి చింతపండు పులుపు అనేది వేసుకోవడం వలన ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ కూడాని. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చింతపండు పులుపు వేయండి. చాలామంది చింతపండు పులుపు వేయరు కదా, మనకి చింతపండు పులుపు వలన టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఈసారి అయితే అలా ట్రై చేయండి. నేను ఇది కొంచెం ఎగిరిన తర్వాత చింతపండు పులుపు వేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. చూపిస్తాను మీకు తర్వాత నేను. వాటర్ పెట్టుకోండి తల్లి, అక్కడ వాటర్ ప్లేట్లు పెట్టుకోండి.
సరే అమ్మా. దా వియాన్, ఇక్కడ కూర్చో.
చూడండి మనకి దగ్గరగా ఎగిరిపోయింది వంకాయ బంగాళదుంప కూర అనేది. చూడండి ఇదిగో కొంచెం చింతపండు పులుపు కూడా వేసేసాను నేను ఇందాకే వేసాను. ఇదిగో దగ్గరికి ఎగిరిపోయింది బాగానే. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. స్టవ్ అయితే ఆగిపోయింది. మనకి వంకాయ బంగాళదుంప కూర అయితే ఎంతో టేస్టీగా చక్కగా ఎగురుగా మనకి చింతపండు పులుపు వలన చాలా టేస్ట్ వస్తుంది అని చెప్పాను కదండి. మీరు ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు వండారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే వండుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి.